Hi all, welcome to the digital marketing course in Telugu YouTube channel. So ఈ వీడియోలో నేను మీకు డిజిటల్ మార్కెటింగ్ డాక్టర్స్కి ఎలా చేయొచ్చు అన్న పాయింట్ పైన నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్ని పాయింట్స్ చూడండి, దాని తర్వాత మీరు డిసైడ్ చేసుకోండి ఎలా మీరు డాక్టర్ని మార్కెటింగ్ చేయొచ్చు అనేది. సో మొట్టమొదటిగా ఏంటంటే ఒక పర్సనల్ వెబ్సైట్ డాక్టర్స్కి మనం క్రియేట్ చేయాల్సి ఉంటుంది. అందులో వాళ్ళు చదువుకున్న చదువు కావచ్చు, వాళ్ళ డిగ్రీస్ కావచ్చు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ కావచ్చు, ప్రతిదీ వాళ్ళకి సంబంధించిన విషయాలు మనం ఆ వెబ్సైట్లో మనం పొందుపరచాల్సి ఉంటుంది. వెబ్సైట్ అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. డాక్టర్ని ఎంత పెద్ద హాస్పిటల్ అయినా కావచ్చు, ఎంత చిన్న హాస్పిటల్ అయినా కావచ్చు, it is the doctor deciding factor కాబట్టి విజిట్ చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళకు వెబ్సైట్ ఉంటే బాగుంటుంది. పర్సనల్ వెబ్సైట్ తర్వాత ఇంకా మనం చూసుకున్నట్లయితే social media presence, top social media platforms ఏవేవైతే ఉన్నాయో ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, లింక్డ్ఇన్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వీళ్ళకు ఒక అకౌంట్ క్రియేట్ చేయాలి. డాక్టర్కి క్రియేట్ చేసి వీళ్ళకి సంబంధించిన కాంటెంట్ ఏదైతే ఉందో రెగ్యులర్గా వీళ్ళు వీళ్ళు కనుక కొంత కొంత షేర్ చేయగలిగితే సోషల్ మీడియా ప్రజెన్స్ కూడా వీళ్ళకి బాగుంటుంది. అండ్ బ్రాండ్ అవేర్నెస్ are లేకపోతే బ్రాండ్ రికాల్ కూడా ఈజీగా ఉండే ఛాన్స్ ఉంటుంది. సోషల్ మీడియా ప్రజెన్స్కు కోసమైనా సరే వీళ్ళకైతే అకౌంట్స్ అయితే క్రియేట్ చేయాలి. దాని తర్వాత కనుక చూసుకున్నట్లయితే కాంటెంట్ మార్కెటింగ్. కాంటెంట్ మార్కెటింగ్ అంటే ఏంటంటే ఇక చాలా వస్తాయి. కాంటెంట్ మార్కెటింగ్ అంటే కాంటెంట్ అసెట్స్ ఎన్నో ఉంటాయి. వీళ్ళు కనుక క్రియేట్ చేయాల్సి వస్తే డాక్టర్స్ కనుక వీడియోస్ కావచ్చు, బ్లాగ్స్ కావచ్చు, చిన్న చిన్న ఈ బుక్స్ కావచ్చు, మీమ్స్ కూడా కావచ్చు. ఒకవేళ అంటే డాక్టర్స్ రిలేటెడ్ది ఏదన్నా ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనుకుంటే ఫన్ వేలో అలా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉంటాయి. ఈవెన్ అదర్ యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, మీడియాలో కూడా వీళ్ళ గురించి కొంత కాంటెంట్ కనుక పడితే బ్రాండ్ అవేర్నెస్ ఇంకా బెటర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో కాంటెంట్ మార్కెటింగ్ కూడా చేస్తే బెటర్. ఏది లేదు అంత బడ్జెట్ లేదనుకుంటే వీడియోస్, బ్లాగ్స్ లేదా సోషల్ మీడియాలో మనం కాంటెంట్ షేర్ చేసుకున్నా సరిపోతుంది బేసిక్ కాంటెంట్ మార్కెటింగ్లో భాగంగా. సో దాని తర్వాత ఈమెయిల్ మార్కెటింగ్. ఈమెయిల్ మార్కెటింగ్ మీకు వాస్తవానికి డేటా స్టోర్ చేసుకోవడం అనేది అగేనెస్ట్గా ఉంటుంది డాక్టర్స్కి. మీరు చూడండి, లాయర్స్కి కానీ లేకపోతే చార్టెడ్ అకౌంటెంట్స్కి కావచ్చు, డాక్టర్స్కి కావచ్చు, వీళ్ళు మార్కెటింగ్ చేసుకోవద్దు అనేది నేను విన్నాను. మార్కెటింగ్ అంటే ఒక డైరెక్ట్గా మార్కెటింగ్ లాగా ఉండొద్దు, అందుకోసమే వీళ్ళు ఇండైరెక్ట్గా చేసుకుంటుంటారు మార్కెటింగ్. సో దాన్ని సపరేట్ మార్కెటింగ్ ఉంది, దానికి దాని గురించి సపరేట్ వీడియో చేశాను, అట్లా చేసుకునే మార్కెటింగ్ ఏంటి అనేది. సో ఈమెయిల్ మార్కెటింగ్ అనుకో, ఒకవేళ బ్రాడ్ మీ ఫాలోవర్స్కి కానీ సబ్స్క్రైబర్స్కి కానీ మీరు టచ్లో ఉండాలి, ఒకవేళ బ్రాడ్కాస్ట్ ఏదైనా కాంటెంట్ చేయాలనుకుంటే ఈమెయిల్ సబ్ ఈమెయిల్ మార్కెటింగ్ చేయగలిగితే అది కూడా మీకు హెల్ప్ అవుతుంది. ఈమెయిల్ మార్కెటింగ్ తర్వాత ఎక్కువ పేషెంట్స్ని డ్రైవ్ చేసేది లోకల్ ఎస్ఈఓ కూడా. గూగుల్ బిజినెస్ ప్రొఫైల్ are లేకపోతే గూగుల్ my బిజినెస్లో డాక్టర్కి ఒక ప్రొఫైల్ క్రియేట్ చేసి, లేదా చిన్న క్లినిక్ ఉన్న హాస్పిటల్ ఉన్న ప్రొఫైల్ క్రియేట్ చేసి అందులో కూడా కాంటెంట్ అప్డేట్ చేసుకుంటూ వెళ్ రాగలిగితే అటు నుండి కూడా చాలా పేషెంట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. క్లినిక్ నియర్ మీ కావచ్చు, లేకపోతే ఈఎన్టీ స్పెషలిస్ట్ నియర్ మీ కానీ కావచ్చు, లేకపోతే పీడియాట్రిషియన్ డి నియర్ మీ కానీ కావచ్చు, ఖచ్చితంగా వెతుకుతారు కాబట్టి నియర్ బై హాస్పిటల్స్కి విజిట్ చేసే ఛాన్స్ ఉంటుంది. లోకల్ ఎస్ఈఓ చాలా చాలా హెల్ప్ అవుతుంది. చూ చూసుకోండి, డాక్టర్స్కైనా క్లినిక్స్కైనా చిన్న చిన్న హాస్పిటల్స్కైనా. సో కాబట్టి ఈ లోకల్ ఎస్ఈఓని ఇగ్నోర్ చేయకండి, ఇగ్నోర్ చేయకూడని పాయింట్ ఇది. సో దాని తర్వాత చూసుకున్నట్లయితే డైలీ హెల్త్ టిప్స్ని కనుక రెగ్యులర్గా షేర్ చేయగలిగినా సరే బాగానే ఉంటుంది. సో పబ్లిక్ ప్లాట్ఫామ్లో కొంత ఇబ్బంది కాబట్టి, ఇబ్బంది అంటే ఇబ్బంది అని కాదు, సోషల్ మీడియాలో కొంతవరకు షేర్ చేసుకోవచ్చు. ఇంకా ఏమైనా స్పెసిఫిక్ నీడ్ ఉన్న వాళ్ళకి ఏమైనా అనుకుంటే మీరు సపరేట్ టాపిక్స్ లాగా తీసుకొని, లేకపోతే వెబినార్స్ లాంటివి తీసుకొని, సరే వెబినార్స్ లాంటివి తీసుకొని అందులోనే ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళనే అడ్రస్ చేసుకుంటూ కూడా మనం మార్కెటింగ్ చేయొచ్చు. మొత్తం ప్రాబ్లం చెప్పొచ్చు, ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, దీనికి ట్రీట్మెంట్ ఏంటి అన్నట్టుగా చెప్పుకొని ఇంకా ఎండింగ్లో కాల్ టు యాక్షన్గా మా క్లినిక్కి విజిట్ చేయండి అని కానీ, హాస్పిటల్కి విజిట్ చేయండి అని కానీ, లేకపోతే మీ ఒకవేళ సేల్స్కి వాళ్ళకి నంబర్స్ ఇచ్చినా సరిపోతుంది అనమాట. హెల్త్ టిప్స్ షేర్ చేయగలిగితే బెటర్. వెబినార్స్ కొంచెం ఎఫెక్టివ్గా ఉంటాయని చెప్పుకోవచ్చు ఇటువంటి విషయాల్లో. చాలా వరకు మీరు చూస్తున్నారా న్యూట్రిషన్ ప్రోడక్ట్స్ కానీ, లేకపోతే చాలా డాక్టర్స్ ఈ జస్ట్ వాట్సాప్ గ్రూప్స్ వెబినార్ వెబినార్లతోనే చేస్తున్నారు, వెబ్సైట్ కూడా లేదు. సో కాబట్టి దీన్ని ఇగ్నోర్ చేయకండి ఈ పాయింట్ని కూడా. సో దాని తర్వాత డాక్టర్ ప్రొఫైల్ ప్రాక్టో అనే వెబ్సైట్లో క్రియేట్ చేయాలి. ప్రాక్టో అనేది ఏంటంటే డాక్టర్స్కి కానీ, క్లినిక్స్కి కానీ, హాస్పిటల్స్కి కానీ ఒక డైరెక్టరీ లాంటిది మన ఇండియాకి, ఇండియాలో. సో కాబట్టి అందులో కూడా ప్రొఫైల్ క్రియేట్ చేయండి. అక్కడ నుంచి కూడా ఆన్లైన్ కన్సల్టేషన్స్ డాక్టర్స్కి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దాని తర్వాత other business directories, other business directories అంటే జస్ట్ డయల్ లాంటివి కాకుండా అందులో కూడా చేస్తారు. వాటిని మాత్రమే కాకుండా ఇంకా స్పెసిఫిక్గా ఈ హెల్త్ కేర్కి రిలేటెడ్గా ఏదన్నా డైరెక్టరీస్ దొరికితే అందులో కూడా ప్రొఫైల్స్ క్రియేట్ చేయడానికి ట్రై చేయండి. ఇట్ అంటే అది కొంత హెల్ప్ అవుతుంది, లోకల్ ఎస్ఈఓ కావచ్చు, ఈవెన్ బిజినెస్ విజిబిలిటీ డాక్టర్కి అంటే విజిబిలిటీ పరంగా కూడా హెల్ప్ అవుతుంది. దాని తర్వాత చూసుకున్నట్లయితే ఒకవేళ హాస్పిటల్లో కనుక వర్క్ చేస్తున్నట్లయితే హాస్పిటల్ని కూడా ప్రమోట్ చేయొచ్చు అనమాట. సో అది కూడా చూసుకోండి. హాస్పిటల్కి ఇంకా హాస్పిటల్ అనుకున్నప్పుడు ఈసీ డాక్టర్దే మనం మాట్లాడుతున్నది, బట్ డాక్టర్ వర్క్ చేస్తున్న హాస్పిటల్ కూడా మనం ప్రమోట్ చేయగలిగితే అది కూడా అడ్వాంటేజ్ అనుకోవచ్చు. సో దాని తర్వాత పేషెంట్ రివ్యూస్ అండ్ టెస్టిమోనియల్స్, ఇది కూడా కొంతవరకు జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. మీరు అన్నీ ఎలా పడితే అలా తీసుకోవడానికి ఉండదు ఈ మెడికల్కి సంబంధించింది. సో కాబట్టి వాళ్ళు జెన్యున్గా ఇస్తున్నారు అనుకుంటే మీరు తీసుకోవడానికి ట్రై చేయండి. అందరు ఇవ్వకపోవచ్చు, బట్ ఇచ్చిన వాళ్ళు చాలు అన్నట్టుగా మీరు క్రియేట్ చేసుకోవడానికి ట్రై చేయండి. గూగుల్ my బిజినెస్లో రివ్యూస్ చెక్ చేస్తారు కాబట్టి ఆ రివ్యూస్ చెక్ చేసి ఆ రివ్యూస్ని నమ్మి పేషెంట్స్ క్లినిక్స్కి కానీ ఈవెన్ సర్జన్స్ దగ్గరికి విజిట్ అవ్వడం కూడా నేను చూశాను, నేను నేను ఇంతకుముందు వర్క్ చేసిన క్లయింట్స్లో. కాబట్టి ఈ రివ్యూస్ని టెస్టిమోనీస్ని ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి. మీరు జెన్యున్గా అడగండి, వాళ్ళు ఇస్తే తీసుకోండి, లేదంటే లేదు అంతే. కొంతమంది ఇవ్వరు, ఇంకా వాళ్ళని మనం ఏం చేయలేం. సో దాని తర్వాత మనం ఇంకా ఏమేం చేయొచ్చు గాయస్, వాట్సాప్ గ్రూప్ది ఒకటి నేను చెప్పాను పాయింట్, నేను స్లైడ్లో పెట్టలేదు కానీ వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేసుకొని స్లోగా కమ్యూనిటీని స్లోగా బిల్డ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇంకేం చేయొచ్చు, what else we can do. ఒకవేళ డాక్టర్స్కే కనుక డిజిటల్ మార్కెటింగ్ చేయాల్సి వస్తే మనం ఏమేం చేయొచ్చు, మీ వాల్యుయబుల్ ఒపీనియన్ని మీరు కామెంట్ చేయండి, చూద్దాం. ఒకవేళ కామెంట్స్ నుంచి కూడా కొంతమంది నేర్చుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఆ పాయింట్స్ని కూడా వాళ్ళకు కూడా హెల్ప్ అవుతాయి కాంటెంట్ డాక్టర్స్ని ఎలా మార్కెటింగ్ చేయాలనేది. ఒకవేళ మీరు డాక్టర్ అయితే, ఒకవేళ మీకు డిజిటల్ మార్కెటింగ్ హెల్ప్ కావాల్సి వస్తే మిమ్మల్ని మీరు మార్కెటింగ్ చేసుకోవడానికి మీరు నన్ను రీచ్ మీ ఆన్ లింక్డ్ఇన్. లింక్డ్ఇన్లో మీరు జస్ట్ బైరపాక జాన్ అని టైప్ చేయండి, నేను I'm ready to help you. And thank you so much for watching this video. మీరు నా వెబ్సైట్ని విజిట్ చేయాలనుకుంటే డిజిటల్ జాన్ డాట్ ఇన్ని విజిట్ చేయొచ్చు. ఒకవేళ మీరు డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ని కనుక నేర్చుకోవాలి అనుకుంటే, మిమ్మల్ని మీరు మార్కెటింగ్ చేసుకోవాలనుకున్నా, మిమ్మల్ని మీరు పర్సనల్ బ్రాండ్ బిల్డ్ చేసుకోవాలనుకున్నా సరే మీరు మీరు ఒకవేళ డిజిటల్ జాన్ డాట్ ఇన్ వెబ్సైట్కి విజిట్ చేయండి, అందులో కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. కాంటాక్ట్ చేసి చేస్తే మీకు అన్ని డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. Thank you so much for watching this video.